అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 38th April Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. సో ముందుగా ఈ కార్యక్రమంలో రికమెండేషన్స్ ఉంటాయని మీ టైం వేస్ట్ చేసుకోకండి. కార్యక్రమం రికమెండేషన్స్ అయితే ఏముండవు. ఇది జస్ట్ న్యూస్ పేపర్ ప్రోగ్రామ్ కదా, ఆ పాటికి మేము న్యూస్ చదువుకోగలం, దాంతో దానికి ఎందుకు టైం వేస్ట్ చేయడం అని కొంతమంది అడుగుతున్నారు. బట్ ఇందులో స్టాక్ రికమెండేషన్స్ చెప్తామని చెప్పి ఏ రోజు చెప్పలేదు. బట్ ఇది స్టాక్ రికమెండేషన్స్ ప్రోగ్రామ్ కూడా కాదు. మనం ఎవరు రికమెండ్ చేయం, ఏ టీంలో ఏ సభ్యులు కూడా. ఆర్పీ గారు కూడా తన తన ఐడియాస్ని జస్ట్ షేర్ చేసుకుంటారు. సో పూర్తిగా అట్లాంటి ఐడియాస్ ఏమైనా కావాలంటే ఆర్పీ గారి ప్రోగ్రామ్ ఒకసారి చూస్తే, సో మీకు డైలీ 2 స్టాక్స్ షార్ట్ టర్మ్ ఎలా ట్రేడ్ చేయాలి, అట్లీస్ట్ పొజిషనల్ కాల్స్ ఎలా తీసుకోవాలన్న అంశాన్ని ఆయన వివరిస్తారు. సో మీ టైం వేస్ట్ చేసుకోకండి, 10 నిమిషాలు పావు గంట. సో ఎవరికైతే అవసరమో వాళ్ళు మాత్రమే ఈ కార్యక్రమంలో మీ టైంని ఇన్వెస్ట్ చేయండి. ఏషియన్ మార్కెట్స్ అన్నీ కూడా ప్రస్తుతం పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో like Nasdaq 0.3, S&P and Dow Jones అన్నీ కూడా దాదాపు 0.3% మేర లాభాలతో ముగిశాయి. ఇక్కడ ఆయిల్ మార్కెట్లో కూడా కొద్దిగా మనం వీక్నెస్ చూసాము. Secretary of State Blinken pushes for Gaza ceasefire. So గాజాలో కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించి యుఎస్ ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో కొద్దిగా మళ్ళీ బ్రెంట్ కూల్ డౌన్ అవుతోంది, బిలో $90 దగ్గర ట్రేడ్ అవుతోంది. గోల్డ్ $2,345 దగ్గర ట్రేడ్ అవుతుంది. క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ 63,500, ఆల్మోస్ట్ 63,000-64,000 దగ్గర కొట్టుమిట్టాడుతోంది. Samsung Electronics operating profit jumps 933% in first quarter, beats expectations. So ఎవరి అంచనాలకి అందుకోకుండా ఏకంగా 1000% మేర లాభాలని శాంసంగ్ ఎలక్ట్రానిక్స్ నమోదు చేసింది ఆపరేటింగ్ ప్రాఫిట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. Tesla jumps 15% after passing key hurdle to roll out advanced driver assistance tech in China. So చైనాలో, ఎందుకంటే యాక్చువల్లీ ఇండియా చైనా రెండు దేశాల పర్యటన ఉండేది. ఇక్కడ ఎలక్షన్స్ నేపథ్యంలో ఎలాన్ మస్క్ గారు ఇండియా అయితే రాలేదు, ఎలక్షన్స్ తర్వాత వస్తా అని చెప్పారు. వెంటనే ఆయన చైనా వెళ్ళి చైనా అక్కడ ప్రభుత్వంతో భేటీ అయ్యారు. ఇమీడియట్గా అక్కడ ప్రభుత్వం నుంచి ఆమోదం లభించినట్టుంది. దీంతో ఒక మేజర్ హర్డిల్ ఏదైతే అవరోధం ఉందో అవరోధాన్ని దాటుకున్నారు. అడ్వాన్స్డ్ డ్రైవర్ అసిస్టెన్స్ టెక్నాలజీని చైనాలో ఇంప్లిమెంట్ చేయడానికి. దీంతో ఈ వార్తల నేపథ్యంలో స్టాక్లో ఒక 15% మేర జంప్ చూసాం. సో ఏషియన్ మార్కెట్స్ నుంచి ఉన్న ట్రెండ్ బట్టి చూస్తే మన మార్కెట్స్లో కూడా ఒక పాజిటివిటీ ఉండే అవకాశాలు ఉన్నాయి. స్టాక్స్ పరంగా IOC, Adani Energy, Adani Total Gas companies ఇవాళ తమ రిజల్ట్స్ని అనౌన్స్ చేయబోతున్నాయి. సో స్టాక్స్లో యాక్టివిటీ గమనించవచ్చు. స్పందన స్ఫూర్తి లాభాల్లో జంప్ చూసాము. నెట్ ఇంట్రెస్ట్ ఇన్కమ్ 21% మేర పెరిగింది when compared with last year. 122 కోట్ల రూపాయల మేర లాభాలని కంపెనీ అనౌన్స్ చేసింది. మైక్రో ఫైనాన్స్ స్పేస్లో ఉన్న ఈ స్పందన స్ఫూర్తి డీసెంట్ పర్ఫార్మెన్స్ని గత కొద్ది కాలం నుంచి అనౌన్స్ చేయడం చూస్తున్నాం. ఖచ్చితంగా దాన్ని మనం కొద్దిగా రాడార్లో పెట్టుకోవచ్చు స్పందన స్ఫూర్తిని. యూకో బ్యాంక్ ప్రాఫిట్స్ 526 కోట్ల రూపాయలుగా నమోదయ్యి when compared with last year ఒక 9% దాకా క్షీణత చూసాము. సో ఒక కన్సాలిడేషన్ ఫేజ్ నుంచి ఒక గ్రోత్ ట్రెజెక్టరీలోకి వచ్చిన తర్వాత అక్కడ మళ్ళీ ఒక కన్సాలిడేషన్ ఫేజ్ మళ్ళీ మనం పిఎస్యు బ్యాంక్స్లో చూడవచ్చు. అదే యూకో బ్యాంక్లో కూడా మనం చూస్తున్నాము, లాస్ట్ ఒక 2-3 ఇయర్స్గా బ్యాలెన్స్ షీట్స్ అన్ని క్లీన్ చేసుకుని ఒక పటిష్టమైన స్థాయికి వచ్చిన తర్వాత అక్కడి నుంచి కన్సాలిడేషన్ ఫేజ్ అయితే అవుతుంది, రికవరీ ఫేజ్ నుంచి. సో ఇప్పుడు పిఎస్యు బ్యాంక్స్లో మనం అదే చూడవచ్చు రాబోయే రోజుల్లో కూడా. రోజరీ బయోటెక్ 34 కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేసింది, 472 కోట్ల రూపాయల ఆదాయాన్ని. ఆర్వీఎన్ఎల్కి దాదాపు 440 కోట్ల రూపాయల మేర సదరన్ రైల్వేస్ నుంచి ఒక లెటర్ ఆఫ్ అవార్డ్ ప్రాజెక్ట్ వచ్చింది. సో ఆర్వీఎన్ఎల్కి అదొక positive news. KFin Technology 75 crores of net ప్రాఫిట్ని company announce చేసింది. రెవెన్యూ ఫ్రమ్ ఆపరేషన్స్ 228 క్రోర్స్గా ఉంది. కేసీ ఇంటర్నేషనల్కి 1036 కోట్ల రూపాయల ఆర్డర్స్ వచ్చాయి వివిధ వ్యాపారాల నుంచి. షాపర్ స్టాప్ 23 కోట్ల రూపాయల లాభాలని, టాటా కెమికల్స్ 850 కోట్ల రూపాయల నికర నష్టాన్ని పోస్ట్ చేసింది. కోరమండల్ ఇంటర్నేషనల్ 1000 కోట్ల రూపాయలతో ఆంధ్రప్రదేశ్లో phosphoric acid and sulphuric acid ప్లాంట్స్ని ఏర్పాటు చేయబోతోంది. సో అక్కడ పొల్యూషన్ నాశనం చేయకుండా ఉంటే చాలు. ఇక ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో bulls score big on the rebound, indices jump 1%. So when compared with other emerging markets, emerging దీంతో మన మార్కెట్స్ నిన్న చాలా స్ట్రాంగ్గా క్లోజ్ అవ్వడం చూసాం. తైవాన్ 1.86% లాభపడితే సెకండ్ బెస్ట్ సెన్సెక్స్ ఉంది 1.28%తో. మంత్ టు డేట్ ప్రకారం చూసుకున్నా కూడా 1.35% అండ్ సెన్సెక్స్ 0.89% మేర లాభాలని ఇక్కడ అనౌన్స్ చేయడము. A summer fairy tale, consumer companies in wonderland, thirst for cooling products growing, ACs, coolers, fridge, ice creams, cool drinks వీటన్నిటి కూడా విపరీతమైన స్నోబాలింగ్ డిమాండ్ ఒక్కసారిగా వచ్చిపడింది. మనం గత కొద్ది కాలం నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాం, ఈ ప్రోడక్ట్స్కి డిమాండ్ విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. సమ్మర్ ఈసారి ఏప్రిల్ నెలలో ఎంత దారుణంగా ఉంటే మేలో 50 డిగ్రీలు వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ 50 డిగ్రీస్ మనకి టెంపరేచర్ ఫీల్ కనిపించినా ప్రభుత్వాలు వాటిని నంబర్స్లో చూపించరు. బట్ స్టిల్ మే నెలలో కూడా విపరీతమైన డిమాండ్ ఉండబోతోంది. సో ఇప్పుడు కంపెనీస్కి కనీసం ఏసీ టెక్నీషియన్స్ ఫిట్ చేయడానికి కూడా దొరకని పరిస్థితి ఉంది అన్నట్టుగా కూడా వార్తలు చూస్తున్నాం మనం. సో ఈసారి నెక్స్ట్ క్వార్టర్లో బంపర్ రిజల్ట్స్ని ఈ కూలింగ్ రిలేటెడ్ కంపెనీస్ కనబరిచే అవకాశం ఉంది. Temasek sells 10% stake out of Tata Play picture. So Tata Play టెమాసెక్లో తనకున్న వాటాని టాటా సన్స్ కొనుగోలు చేసింది $100 మిలియన్. సో ఫస్ట్ పేజ్లో ఇది అంశాలు. ఇక బీఎస్ఈకి నిన్న ఒక గట్టి దెబ్బ తగిలింది. సెబీ రెగ్యులేటరీ ఫీజుకి సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు చేసి దాదాపుగా అంటే బీఎస్ఈ ఒక premium value, options premium value మీద వాళ్ళు రెగ్యులేటరీ ఫీజు చెల్లించేవాళ్ళు. కాకపోతే సెబీ నోషనల్ వాల్యూ మీద డబ్బులు చెల్లించాలి టర్న్ ఓవర్లో అని చెప్పింది. దీంతో అంత డీటెయిల్డ్గా దాని గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఏం లేదు. సింపుల్గా చెప్పుకోవాలంటే BSE calculation ఒక రకంగా ఉంది, ఎన్ఎస్సి సెబీ క్యాలిక్యులేషన్ ఒక రకంగా ఉంది. సో ఈ రెండింటి మధ్య వ్యత్యాసం దాదాపు 96 కోట్ల రూపాయలుగా ఉంది. ఈ లెక్కన ఒకవేళ సెబీ చెప్పిన లెక్కల ప్రకారం తీసుకుంటే బీఎస్ఈ ఇంకొక 96 కోట్ల రూపాయల మేర సెబీకి చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. దీంతో ఒక గట్టి దెబ్బ. అండ్ ఇదే వాల్యూ పరంగా అంటే నోషనల్ వాల్యూ పరంగానే బీఎస్ఈ డబ్బులు చెల్లించాలి భవిష్యత్తులో అంటే వాళ్ళ లాభాల్లో 15 నుంచి 18% మేర ఇంపాక్ట్ ఉంటుందన్న ఒక వార్త చూసాం, అంటే ఒక విశ్లేషణ చూసాం. దానివల్ల స్టాక్స్ ఉన్న గట్టి దెబ్బ తగిలింది. స్టాక్ ఒక 19% మేర పతనమైనప్పటికీ తర్వాత కొద్దిగా రికవర్ అయ్యింది. బట్ ఓవరాల్గా 13-14% దాకా వీక్నెస్ అయితే మనం బీఎస్ఈలో చూసాం. అయితే అమ్మేద్దామా, ఫ్రెష్గా కొందామా? సో అప్పుడే ఆరాటపడాల్సిన అవసరం లేదు. ఫ్రెష్గా ఇప్పుడు అమ్ముకోవాల్సిన అవసరం అయితే ఏం కనిపించట్లేదు. బట్ ఫ్రెష్గా బై చేసే ముందు ఇంకా ఏదైనా నీజర్క్ రియాక్షన్ వస్తుందేమో అన్నది ఆలోచించి తర్వాత మనం ఒక డెసిషన్ అయితే తీసుకోవచ్చు బీఎస్ఈకి సంబంధించి. Q4 UCO bank profit 9.5% మేర పతనమైంది. ఎక్స్పెన్సెస్ పెరిగిన తరుణంలో జానా స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ లాభాలు రెట్టింపు అయ్యాయి 167 కోట్ల రూపాయలకి. Net profit however comes to 344 crores, a four-fold jump if the deferred tax assets of 740 crores are included. ఒక 170 కోట్ల రూపాయలు కూడా కలిపితే 344 కోట్ల రూపాయల లాభాలు అనౌన్స్ చేసినట్టు అవుతుంది. PNB housing net up 57% on lower cost. ఖర్చులు నియంత్రణలో ఉంచుకున్న తరుణంలో పిఎన్బి హౌసింగ్ లాభాలు కూడా 57% మేర పెరిగాయి. క్యాన్ఫిన్ హోమ్స్ నెట్ ప్రాఫిట్ 26% మేర పెరిగింది. పూనావాలా మంచి రిజల్ట్స్ని అనౌన్స్ చేసింది. Poonawalla profit up 67% on loan uptick. So loan uptick పెరిగింది, అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ పెరుగుతున్నాయి. సో పూనావాలా ఫిన్కార్ప్ ఖచ్చితంగా మన పోర్ట్ఫోలియోలో ఉండాల్సిన స్టాక్గా మనం చెప్పుకోవచ్చు. లాంగ్ టర్మ్ కోసం ఒక మంచి కంటెండర్, ఈ ఎన్బిఎఫ్సి స్పేస్లో ఒక స్ట్రాంగ్ ప్లేయర్గా నిలిచే అవకాశం అయితే కొట్టిపారేయలేం మనం ఈ ప్లేయర్ని. NSE plans bonus shares. So NSE తన దగ్గర ఉన్న క్యాపిటల్ని పెంచుకోవడానికి, క్యాపిటలైజేషన్ పెంచుకోవడానికి, రిజర్వ్స్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవడానికి, షేర్ క్యాపిటల్ని పెంచుకోవడానికి బోనస్ షేర్స్ని అనౌన్స్ చేసే అవకాశం ఉన్నట్టుగా ఒక వార్తలు ఇక్కడ మనం చూడవచ్చు. Alongside finalizing dividend for FY24 as well as the issuance of bonus shares. So గతంలో 2000, 2300, 2100 రూపాయలు కూడా షేర్లు లభించేవి ఎన్ఎస్సిలో లాట్. ఇప్పుడు దాదాపు 4000 రూపాయలు పెట్టినా కూడా దొరకని పరిస్థితి ఎన్ఎస్సి షేర్స్ అన్లిస్టెడ్ సెగ్మెంట్లో. ఐసిఐసిఐ బ్యాంక్ మంచి రిజల్ట్స్ పోస్ట్ చేసిన తర్వాత స్టాక్లో ఒక స్ట్రాంగ్ జంప్ అయితే నిన్న మనం చూసాం. ఓవరాల్గా bank Nifty and bank stocks అన్నీ కూడా మార్కెట్స్ని ముందుకు పెట్టుకెళ్ళాయి. ఐసిఐసిఐ బ్యాంక్ మార్కెట్ క్యాప్ ఇప్పుడు 8 లక్షల కోట్ల రూపాయల స్థాయికి చేరింది. Cuts its value gap with HDFC to half. గతంలో హెచ్డిఎఫ్సికి ఐసిఐసిఐ బ్యాంక్కి మధ్య వ్యత్యాసం వాల్యూ గ్యాప్ ఎక్కువగా ఉండేది. ఇప్పుడు దాన్ని మెల్లిమెల్లిగా, ఎందుకంటే హెచ్డిఎఫ్సి సింక్రనైజేషన్ తర్వాత వాళ్ళు మళ్ళీ ఆ కష్టకాలం నుంచి బయటపడి పూర్తి స్థాయిలో ఫినిక్స్ పక్షిలా ఎగరాలి అంటే మరి కొద్ది కాలం పాటు సమయం పడుతుంది హెచ్డిఎఫ్సి. బట్ ఈలోపు ఐసిఐసిఐ బ్యాంక్ తన స్మార్ట్ మూవ్స్ని తీసుకుంటూ తన స్మార్ట్ ప్లేతో చాలా స్ట్రాంగ్గా ముందుకు దూసుకొస్తుంది. IHCL aiming for double digit growth in FY25. FY25లో break through ఇయర్గా దీన్ని ఆయన చెప్తున్నారు పునీత్ చత్వాల్ గారు. Maintaining zero net debt, accumulating cash రిజర్వ్స్కి ఇవన్నీ కూడా ఐహెచ్సిఎల్ని, ఇండియన్ హోటల్స్ని రెట్టింపు స్థాయి లాభాలు, రెట్టింపు స్థాయి వృద్ధిని తీసుకొచ్చేందుకు దోహదపడతాయనేది ఆయన చెప్తున్న ఆశ అంచనా. Added sugar in Cerelac is half the permissible limit Nestle India చెప్తుంది. సో అర ఉన్న పరిమితులతో పోలిస్తే 0.5% మాత్రమే చక్కెర కలిపాము. సో ఆ షుగర్ కాంట్రవర్సీ సేల్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఇన్ఫాంట్ ఫుడ్ మీద లేదు అని చెప్పి ఆయన స్పష్టంగా అయితే చెప్పారు. సో మనం ఇక మాకు మీరు తప్ప గత్యంతరం లేదు కాబట్టి సో మీరు ఎక్కువ ఎంత కలిపినా తినాల్సిన దౌర్భాగ్య స్థితిలో మేము ఉన్నాము, అంతగా ఆధారపడి ఉన్నాం కాబట్టి సో ఏం చేయలేము. ఆ నవ్వు చూస్తేనే అర్థమైపోతుంది. M&M wants to be among top 2 companies in compact SUV space in 3 years. రాబోయే మూడేళ్ల కాలంలో టాప్ 2 ఎస్యూవీ కంపెనీగా మారాలి అని చెప్పి మహీంద్రా అండ్ మహీంద్రా లక్ష్యంగా నిర్దేశించుకుంది. విజయవాడ ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ మీట్ 19వ తారీఖున జరుగుతుంది. ముందుగా రిజిస్టర్ చేసుకోవాలని చెప్పి మీ అందరికీ మనవి. మరిన్ని వివరాలన్నీ కూడా మీకు ఈ నెంబర్స్లో దొరుకుతాయి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో government may tweak IBC to factor in climate change, small cap set to post biggest gain in 5 months. Cummins all time hit చేసింది. 68% మేర స్టాక్ పెరగడం మనం చూసాము. సుప్రీం ఇండస్ట్రీస్ 12.5% మేర పెరిగింది. Godrej Industries all time hit చేసింది. ఎస్బీఐ లైఫ్ కొద్దిగా బలహీనత పడింది. SEBI probing Linde India for RPT violation. ఇక్కడ రిలేటెడ్ పార్టీ ట్రాన్సాక్షన్స్ అనేది చాలా కీలకమైన సున్నితమైన అంశం. దీంతో ఇది లిండే ఇండియా ఈ రిలేటెడ్ పార్టీ ట్రాన్సాక్షన్స్ విషయంలో కొద్దిగా ట్రాన్స్పరెన్సీగా లేదు అన్న ఒక అనుమానాల నేపథ్యంలో సెబీ దీని మీద దర్యాప్తు మొదలుపెట్టింది. ఒకవేళ ఈ టీపీటీ ఆర్పిటీస్లో ఏదన్నా తేడా జరిగితే లిండే ఇండియా మీద కొద్దిగా ఇంపాక్ట్ అయితే ఉంటుంది ప్రస్తుతానికి. UltraTech సిమెంట్స్ ప్రాఫిట్ 35% మేర వృద్ధి చెందాయి, 2,200 కోట్ల రూపాయల మేర. ఫ్యూయల్ ఖర్చులు కొద్దిగా తక్కువగా ఉండడము, రా మెటీరియల్ కాస్ట్ నియంత్రణలో ఉండడం, ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా UltraTech సిమెంట్స్కి కలిసి వచ్చిన అంశం. Trent లాభాల్లో 5 రెట్ల వృద్ధిని మనం చూసాము. ఆన్ స్టోర్ అడిషన్స్, స్టోర్స్ని కొత్తగా యాడ్ చేయడం, ఇవన్నీ బాగా కలిసి వచ్చాయి. టాటా కెమికల్ 9 ఏళ్లలో మొట్టమొదటిసారి నష్టాల్ని అనౌన్స్ చేసింది. వన్ టైం ఛార్జ్ ఒకటి వాళ్ళకు యూకే ఆపరేషన్స్లో చేసిన ఎఫెక్ట్ కారణంగా ఇది ఈ ఇంపాక్ట్ అయితే మనం చూస్తున్నాం టాటా కెమికల్ సంబంధించి. సో ఇవి major updates. Thank you so much.